అందరికీ నమస్కారం నేను నేను డాక్టర్ హరికిషోర్ రెడ్డి హరికిషోర్ న్యూరోస్ స్పైన్ అండ్ ఈఎన్టీ కేర్లో డాక్టర్ న్యూరోసర్జన్గా గత ఐదు సంవత్సరాలుగా ప్రొద్దుటూరు పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలకి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము న్యూరో విభాగం నందు నేను డాక్టర్ హరికిషోర్ రెడ్డి ఈఎన్టీ విభాగం నందు నా భార్య డాక్టర్ ఎస్ లక్ష్మీ ప్రసన్న మేమిద్దరం వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము సో న్యూరో విభాగం వరకు గత ఐదు సంవత్సరాలుగా కనీసం కొన్ని వందల మందికి మనం పక్షపాతం వచ్చిన వ్యక్తులకి అలాగే తల దెబ్బ తగిలిన వ్యక్తులకి దీర్ఘకాలిక మెదడుకు సంబంధించి నడుము మరియు వెనుపుస సంబంధించి సమస్యలకు వైద్యం చేయడం జరిగింది మూర్ఛ ఇటువంటి వాటికి కూడా ఎమర్జెన్సీగా కూడా ఏ టైంలో అయినా మనం వైద్యం చేస్తూ ఉన్నాము పక్షవాతం వచ్చిన మొదటి నాలుగున్నర గంటలోపు పేషెంట్ ఆసుపత్రికి వచ్చిన సందర్భాలలో కొన్నిసార్లు వాళ్ళకి పక్షవాతం పూర్తిగా నయం చేయడానికి అవసరం ఉన్న వ్యక్తులకి త్రాంబలైసిస్ అనే ఇంజక్షన్ ద్వారా కూడా చికిత్స చేస్తూ ఉన్నాము అలాగే తల దెబ్బ తగిలిన నడుం వెముక విరిగిన వ్యక్తులకు ఆపరేషన్ వంటివి అవసరం ఉన్నా కూడా అవసరమైన శస్త్రచికిత్సలు ఏ టైంలో అయినా అందుబాటులో ఉండి దా వాళ్ళకి తక్కువ ధరలోన అండ్ మెరుగైన వైద్యం అందేలాగా చేస్తూ ఉన్నాము అండ్ గత ఐదు సంవత్సరాలుగా కనీసం ఒక డెబ్బై ఐదు నుంచి వంద మందికి పైగా థ్రామలైసిస్ చికిత్స చేయడం జరిగింది దాంతోపాటి కనీసం ఒక యాభై నుంచి డెబ్బై ఐదు వరకు మెదడుకు సంబంధించి ఆపరేషన్లు చేయడం జరిగింది వందల సంఖ్యలో నడుముకు సంబంధించి ఆపరేషన్ కూడా తక్కువ ధరలోన అండ్ అత్యుత్తమంగా చేయడం జరిగింది అండ్ మన దగ్గర మహానగరాలు అంటే లైక్ కడప కర్నూలు తిరుపతి హైదరాబాద్ ఇటువంటి ఊర్లలో ఏవైతే వైద్యం లేదా ఏదైతే ఎక్విప్మెంట్ అవైలబుల్ ఉంటాయో ఆల్మోస్ట్ అన్ని అన్ని ఎక్విప్మెంట్ మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి మనం కూడా అన్ని రకాల ఆపరేషన్లు అన్ని రకాల వైద్యం చేస్తూనే ఉన్నాము పేషెంట్లు యాక్సెప్ట్ చేసేదాన్ని బట్టి మనం జ వాళ్ళకి మెరుగైన వైద్యం అందించేదానికి చూస్తూనే ఉన్నాం అండ్ ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో అయినా పేషెంట్ వచ్చినప్పుడు నేనే స్వయంగా వచ్చి చూసుకొని పేషెంట్లకు అవసరం ఉన్న వైద్యం ఏమైతే అవసరమో అది చేస్తూ ఉన్నాము గత ఐదు సంవత్సరాలుగా మృదుటూరు ప్రజానికంకి అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలకి మన సేవలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు మా ఆసుపత్రి స్థాపించి ఐదు సంవత్సరాలు ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై స్థాపించాము సో ఇప్పటికి ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటికి ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మా వైపు నుంచి ప్రొద్దుటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కృతజ్ఞతగా ఒక రోజు అంటే ఫిబ్రవరి ఒకటవ తారీఖు ఓపీ సేవలు ఫ్రీగా అంటే ఉచితంగా చేయడము దాంతోపాటి అవసరమున్న రక్త పరీక్షలు ఎక్స్రేలకి ఒక యాభై శాతం రాయితీ మీద ఇవ్వడం చికిత్స చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను అండ్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వాళ్ళకు అవసరమున్న చికిత్స అవసరమున్న సలహాలు తీసుకోగలుగుతారని ఆశిస్తున్నాము ఇవంటి విభాగం నందు అన్ని రకాల ఆపరేషన్లు చెవి ముక్కు గొంతుకు సంబంధించి చెవి రంధ్రం చెవికి గూబ రంధ్రం పడిన వాళ్ళకి లేదా ముక్కు దూరం పక్కకు జరిగిన వాళ్ళకి ముక్కు దూరం పెరిగిన వ్యక్తులకి లేదా సైనసైటిస్ ఆపరేషన్లు మరియు అడినో లెక్టివే అంటాము అంటే చిన్నపిల్లలకి గురక లేదా పెద్దవాళ్ళలో కూడా గురకకు సంబంధించి ఏదైనా ఆపరేషన్లు అవసరం ఉన్నప్పుడు చేస్తాము అలాగే వినికిడి లోపం వచ్చిన త్వరగా అంటే లైక్ వితిన్ గంటలలో కానీ రోజులలో కానీ వినికిడి లోపం వచ్చిన వ్యక్తులకి చెవులపై డైరెక్ట్గా సూది వేసి నయం చేసే ప్రక్రియ కూడా మన దగ్గర ఉంది అది కూడా చేయడం జరుగుతుంది అత్యాధునిక ఎండోస్కోప్ అండ్ అత్యాధునిక మైక్రోస్కోప్ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఏవేమైతే ఉన్నాయో అవి రెండు ఏంటి వరకైతే అవైలబుల్ ఉన్నాయి అండ్ సర్జరీ విభాగంలో కూడా సియామ్ అనేది మనం చాలా హై క్వాలిటీస్ ఆమె వాడుతున్నాము ఎంత లా పేషెంట్ మనకి ఏం ఇబ్బంది లేకుండా లోపల ఉన్న విషయాలన్నీ క్లియర్గా కనిపిస్తాయి సో మనకు సర్జరీలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆపరేషన్ చాలా సజావుగా జరిగేదానికి దానివల్ల ఉపయోగం ఉంటుంది అండ్ మరొకసారి ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మా ఆసుపత్రి స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉచిత ఓపి మరియు రక్త పరీక్షలు ప్లస్ ఎక్స్రేలకి ఒక యాభై శాతం అయిన రాయితీతోని మేము మా సేవలు అందిస్తున్నాము ఈ సేవలని ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను నమస్తే